Praise the lord. దేవునితో ప్రతిదినం. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకొందుము. మీ పాపములు రక్తం వలె ఎర్రని వైనను అవి హిమం వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రని వైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. దేవుడు పిలుస్తున్నాడు. ఎవరిని పిలుస్తున్నాడు? నీతిగా, యథార్థముగా, పరిశుద్ధముగా జీవించేవారినా? కాదు. మరి ఎవరిని పిలుస్తున్నాడు? సాధారణంగా మన ఇంటికి ఎవరినైనా ఆహ్వానించదలచి వస్తే ఎవరిని ఆహ్వానిస్తాం? దొంగలను, వ్యభిచారులను, మోసగాళ్లను, కుటుంబాలు కూల్చేవారిని, అక్రమ సంబంధాలు పెట్టుకునేవారిని ఎప్పుడైనా మన ఇంటికి ఆహ్వానించగలమా? లేదే. మనం మంచివారం కాకపోయినప్పటికీ మన దగ్గరకు లేదా మన ఇంటికి మంచివారు, యథార్థవంతులు, నీతిగా జీవించేవారు రావాలని ఆశిస్తాం. కానీ దేవుని పిలుపులో ఉన్న ప్రత్యేకతను చూడండి. ఏ పాపము ఎరుగని దేవదేవుడు, అతి పరిశుద్ధుడు తన దగ్గరకు రమ్మని ఆహ్వానిస్తున్నాడు. ఎవరిని? పాపిష్టి వారిని. చెయ్యకూడని పనులు చేస్తూ శరీరాన్ని, కళ్ళను, నోటిని అపవిత్రపరచుకుంటూ నీచమైన తుచ్చమైన పనులు చేసేటువంటి వారిని చూసి నా దగ్గరకు రండి అని పిలుస్తున్నాడు. ఎంత గొప్ప పిలుపు! మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూస్తాం, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగచేతును. ఇది జాగ్రత్తగా పరిశీలిస్తే యేసుక్రీస్తు ఇక్కడ ఏ భారం గురించి మాట్లాడుతున్నాడు? పాప భారం గురించి మాట్లాడుతున్నాడు. పాపం చేసే ప్రతి ఒక్కడు తన భుజము పైన పాప మూటను పెట్టుకొని మోస్తున్నాడు. అది అతనికి భారంగా మారుతుంది. పాపముల చేత, అపరాధముల చేత కొట్టబడి ఆ పాప భారాన్ని మోయలేక అనేక మంది జీవోత్సవంలా జీవిస్తున్నారు. మనిషి తాను చేసిన పాపిష్టి పనుల వలన వచ్చిన వ్యాధి బాధలను బట్టి, కష్టాలను బట్టి తానే దేవుని యొద్దకు వెళ్ళాలి. కానీ అదేం దుర్మార్గమో తెలియదు. కానీ మనిషి తప్పుడు పనులు చేస్తూ చేసిన తప్పులను బట్టి తిప్పలు కొని తెచ్చుకొని కూడా దేవుని యొద్దకు వెళ్ళడు. జీవితాన్ని మార్చుకునే ప్రయత్నం చేయడు.
ఈరోజు నువ్వు కూడా అదే స్థితిలో ఉన్నావా? పాపంలోనే సంతోషం ఉందని పరుగులు పెట్టి చివరికి ఆ పాపం మిగిల్చిన శాపాన్ని బట్టి కష్టాలను వ్యాధులను కొని తెచ్చుకొని కూడా దేవుని యొద్దకు వెళ్లకుండా అదే పాపంలో అదే శాపంలో జీవిస్తున్నావా? పాపిష్టి పనులు చేస్తూ అందులోనే మునిగిపోతూ దిక్కుమాలిన వానిగా దిగంబరిగా తయారవుతున్న నిన్ను చూసి తట్టుకోలేని దేవుడు తనను తాను తగ్గించుకొని పిలుస్తున్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, నీవు ఎలాగూ నా యొద్దకు రావడం లేదు, సరే నేనే నిన్ను పిలుస్తున్నాను, నా యొద్దకు రా, మన వివాదము తీర్చుకుందము. చెప్పు, నీ సమస్య ఏమిటి? ఎందుకని నా యొద్దకు రాలేకపోతున్నావు? ఎందుకని నీ జీవితాన్ని సరిదిద్దుకోలేకపోతున్నావు? ఎందుకని అదే పాపంలో జీవిస్తూ కష్టాలు కొని తెచ్చుకొని నరకానికి పరుగులు పెడుతున్నావు? రా, మన వివాదం తీర్చుకుందుము. నీకున్న సమస్యలను చెప్పి నీ పాపిష్టి కార్యాలను విడిచిపెట్టి నన్ను అంగీకరిస్తావా? నీవు నీ గత జీవితంలో చేసిన ప్రతి పాపాన్ని క్షమించి నిన్ను నీతిమంతునిగా పరిశుద్ధినిగా తీర్చడానికి సిద్ధముగా ఉన్నాను. నీకు నూతన జీవితాన్ని అనుగ్రహించాలని ఆశపడుతున్నాను. నాతో నిత్యము కలిసి జీవించే భాగ్యాన్ని ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాను. పాపిష్టి పనులు చేస్తున్న వారిని ప్రేమతో పిలిచి నూతన జీవితాన్ని అనుగ్రహించగలిగిన వాడు ఒక్క మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఈ లోకంలో పాపిష్టి మనిషిని పరిశుద్ధునిగా తీర్చగలవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ క్రీస్తు పిలుపులో ఉన్న ప్రత్యేకతను గుర్తించి ఈరోజే ఆయనను నీ హృదయంలోనికి ఆహ్వానిస్తావా? ఆయన అనుగ్రహించే నూతన జీవితాన్ని పొందుకుంటావా? ఒక్కసారి ఆలోచించు. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమెన్.